విస్సన్నపేటకు పని మీద వచ్చాను. తిరుగు ప్రయాణంలో షార్ట్ కట్ రూట్లో జగ్గయ్యపేట ఇంటికి బయలుదేరాను. విస్సన్నపేట నుంచి 10 కిలోమీటర్ల దూరం వచ్చాక దూరంగా కొండ, కొండ మీద దేవాలయం కనిపించింది. మనసులో చూడాలి అనే ఆసక్తి పెరిగింది. తనువు వద్దన్న మనసు ఆగదుగా. అందున పచ్చని ప్రకృతి, పల్లెల నడుమ పెద్ద కొండ, ఆ కొండపై దేవాలయం, ప్రక్కనే ఏదో పెద్ద విగ్రహం కనిపిస్తుంది. కుతూహలం పెరిగిపోయింది. అది ఏం దేవాలయం, చరిత్ర ఏంటో తెలుసుకోవాలి. వెళ్ళవలసిన మార్గం మారింది. కుడుపు గ్రామంలో బండి ఆగింది. ఇంకెందుకు ఆలస్యం, దేవాలయంను మరియు చరిత్రను చూసేద్దాం పదండి. Hello friends, welcome to our channel Vihi Vlogs. Friends, early morning 5:30కి జగ్గయ్యపేట నుండి విస్సన్నపేటకు ఒక సిద్ధాంతిని కలవటానికి బయలుదేరాను. విజయవాడ సమీపంలో ఉన్న ఇబ్రహీంపట్నం, మైలవరం మీదుగా నేషనల్ హైవే జర్నీ మంచిగా సాగింది. కానీ మైలవరం నుంచి రెడ్డిగూడెం, విస్సన్నపేట రోడ్డు నరకం. దాదాపు 50 కిలోమీటర్లు అసలు రోడ్డు బాగలేదు. ఎలాగోలా 9కి విస్సన్నపేట చేరుకున్నాను. కలవాల్సిన వ్యక్తిని కలిశాను. సిద్ధాంతితో జరిగిన సంభాషణ వేరొక వీడియోలో తెలుసుకుందాము. 10:30కి రిటర్న్ అయ్యాను. వచ్చిన దారి తలుచుకుంటే చలి జ్వరం వచ్చింది. గూగుల్ మాత ద్వారా షార్ట్ కట్ అడిగాను. ఏ కొండూరు మీదుగా గంపలగూడెం అనుకున్నాను. కానీ దూరంగా కొండ, కొండ మీద దేవాలయం కనిపించి పుట్రేలు నందిగామ రోడ్డు అని గూగుల్ మాత చెప్పింది. నందిగామ అంటుంది. ఇది ఇంకా షార్ట్ రూట్ ఏమో అనుకుని గుడిని కూడా చూసినట్లు ఉంటుంది అని దేవుడి మీద భారంతో బయలుదేరాను. దూరంగా మంచు తెరల మధ్య కనిపించి కనిపించకుండా పెద్ద కొండ, కొండ మీద పెద్ద విగ్రహం, మనసులో ఆసక్తిని పెంచిన దేవాలయం ఇదే. ఇదే కుడుపు అనే గ్రామం. ఈ గ్రామం మధ్యలోనే పెద్ద కొండ, కొండ మీద దేవాలయం, ఆ పైన విగ్రహము ఉంది. చూద్దాము. దాదాపు టైం 11:30 అవుతుంది. గుడి క్లోజ్ అయింది అని అంటున్నారు. అయినా మనం ఆగంగా అంతా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గడి వేసి ఉంది. స్థానికులను అడిగితే గడి తీసుకొని వెళ్ళి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళవచ్చు, పైన స్వామివారిని దర్శించుకోవచ్చు అన్నారు. పైన తాళాలు వేసి ఉంటాయంట. వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయంట. చూద్దాం. ఇక్కడ కోతులు ఎక్కువ, అందుకే చుట్టూ మెస్ వేసి పైన రేకులు వేశారు, ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అని. చూడండి, ఊరు కనిపిస్తుంది. కొండపైకి ఎక్కుతున్నాం కదా, చుట్టూ పొలాలు, మధ్యలో ఊరు, ఊరు మధ్యలో దేవాలయం.
ఈ కొండ మీద వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా వెలిశారు. జమలాపురం నుంచి స్వామి ఇక్కడ పాదం మోపారు అని, ఈ కొండ మీద నిద్ర చేశారు అని, స్వామి వెళ్తూ ఇక్కడ వెలిసిన విషయం ఒక భక్తునికి స్వప్నంలో కనిపించి చెప్పారు అని, ఇక్కడికి వచ్చి పూజించిన భక్తుల కోరికలు మండలం రోజుల్లో తీరుస్తా అని, మరలా వచ్చి దర్శించుకునేలా చేస్తాను అని స్వప్నంలో చెప్పారు. నాటి నుండి శుక్ర శనివారాలలో వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. శనివారం 2000కు పైగా భక్తులు వస్తుంటారు. వారికి అన్నదానం నిర్వహిస్తుంటారు అని స్థానికుల ద్వారా తెలుసుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం కొండ మధ్య భాగంలో ఉంటుంది. పైన శివాలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలోంచి పైకి మెట్ల మార్గం ద్వారా ఉంటుంది. కానీ తాళం వేసి ఉండటం వల్ల కొండ చుట్టూ తిరిగి వెళ్తే పైకి దారి ఉంది, అటు నుంచి వెళ్ళమని చెప్పారు. కష్టతరమైన మార్గము, మొండిగా పైకి వచ్చాను. చాలా ఇబ్బందిగా హారబుల్గా ఉంది పైకి రావాలి అంటే. వెంకటేశ్వర స్వామి దేవాలయానికి శివాలయానికి మధ్యలో సరస్వతీ దేవి ఆలయం ఉంటుంది. ఇక్కడ నుంచి మెట్ల మార్గం ద్వారా పైన ఉన్న శివాలయానికి వెళ్ళాలి. చాలా మెట్లు ఉంటాయి, కోతులు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చేతిలో ఏముంటే అవి లాక్కునేలా మీదకు వస్తుంటాయి. అలాగే చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చూస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మార్గం మధ్యలో సీతారాముల వారి దేవాలయం, చిన్న దేవాలయం ఉంది, చూడవచ్చు. ఆగి కొంచెం సేపు సేద తీరవచ్చు. మంచి ఎండలో మిట్ట మధ్యాహ్నం నేను ఈ కొండపైకి ఎక్కాను. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా లేవు, అంతంత మాత్రంగానే ఉన్నవి. సుమారు 10 కిలోమీటర్ల దూరం నుంచి నన్ను ఆకర్షించింది ఈ ఆంజనేయ స్వామి విగ్రహమే. ఎంతో పెద్దది, ఎంతో దూరం నుంచి కనిపిస్తూ ఉంటుంది అందరికీ. నన్ను ఎంతలా ఆకర్షించిందంటే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చెప్పలేనంత విధంగా ఆకర్షించింది. నా దారినే మార్చేసింది.
ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దాటిన తర్వాత పైన శివాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. మార్గం మధ్యలో క్షేత్రపాలకుడిగా కాలభైరవుడు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఒక్క ప్రాణి కూడా లేదు, నేను తప్ప. ఆపసోపాలు పడుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ శివయ్య స్వయంభువుగా లింగ రూపంలో వెలిశారు. ఏకాంతమైన ప్రదేశంలో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టూ పచ్చని ప్రకృతుల మధ్య స్వామివారు వెలిశారు. ఇక్కడికి రావటానికి పడ్డ కష్టమంతా పోయింది. ఏ జన్మలో బంధమో తెలియదు, స్వామివారు ఇక్కడికి నన్ను రప్పించుకున్నారు. ఎంతో ఆనందంగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇలాంటి శివాలయాల్ని దేవాలయాల్ని చూడాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. అలాంటిది మనకి ఈ స్వామి దర్శనం కలిగింది. శివకేశవుల కొలువై ఉన్న ఈ క్షేత్రాన్ని మీరు కూడా దర్శించండి. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.